Q9 NEWS కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని పడగల్ గ్రామంలో గత 3 రోజులుగా జరుగుతున్న పడగల్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఇన్విటేషన్ కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్న సందర్భంగా పడగల్ గ్రామ అంబేద్కర్ యూత్ వారి ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు మ్యాట్ కార్పెట్పై పోటీలను నిర్వహించారు. నిన్న ఆదివారం రోజున కబడ్డీ పోటీల నిర్వహణలో చివరగా ఫైనల్కు పడగల్, కొత్తపల్లి గ్రామాల ఇరు జట్ల మధ్య ఫైనల్ పోటీ నిర్వహించగా పడగల్ ప్రథమ స్థానంలో నిలవగా కొత్తపల్లి ద్వితీయ స్థానంలో గెలుపొందాయి. మొదటి బహుమతి పడగల్ గ్రామ జట్టుకు 20,000 రూపాయల బహుమతి కప్పు గెలవగా కొత్తపల్లి జట్టు ద్వితీయ స్థానంలో నిలవగా 10,000 రూపాయల కప్పు అంబేద్కర్ యూత్ వారి ఆధ్వర్యంలో కప్పు మరియు మనీ ప్రైజ్ ఇవ్వడం జరిగింది.
జట్టు ప్రథమ స్థానం సాధించిందని తెలపడానికి సంతోషపడుతున్నాం. ఈ కప్పుల స్పాన్సర్ అయినటువంటి కీర్తిశేషులు పులి నడిపి రాజన్న గారి పేరు మీద వాళ్ళ సోదరులు ఈ కప్పులు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అలాగే 3 లక్షలు. Telangana invitation senior men kabaddi.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.